Breaking news చూస్తున్నాం. గోదావరిలో వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతూనే ఉంది. భద్రాచలం నుంచి రాజమహేంద్రవరం దగ్గర గోదావరికి భారీగా వరద తరలి వస్తోంది. ధవళేశ్వరం బ్యారేజీ దగ్గర పది లక్షల నలభై ఎనిమిది వేల క్యూసెక్కులకు పైగా నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ధవళేశ్వరం బ్యారేజీ దగ్గర మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. అయితే గోదావరి ఉగ్ర ప్రవాహాలతో బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని పలు లంక గ్రామాలు వరద నీరు మరింతగా చుట్టుముట్టేసింది. లంకవాసులు మరనాటు పడవలపైనే రాకపోకలు సాగిస్తున్నారు. రాజమహేంద్రవరం దగ్గర గోదావరి వరద హోరు మహేంద్రవరం దగ్గర గోదావరి వరద హోరు గురించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ కేవీవి సత్యనారాయణ అందిస్తారు.
ఎగువ నుంచి కురుస్తున్న భారీ వర్షాల రీత్యా రాజమహేంద్రవరంలో భారీ ఎత్తున గోదావరి వరద ఉధృతి క్రమక్రమంగా పెరుగుతుంది. రాజమహేంద్రవరంలో చూస్తుంటే గోదావరి ఉరకలేస్తూ అటు ధవళేశ్వరం వద్ద డెబ్బై ఐదు గేట్ల నుంచి కూడా నీరు కిందకి దిగువకి విడుదల చేస్తున్నారు. ఎగువ నుంచి వస్తున్న వరద ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉంది. ధవళేశ్వరం కాటన్ బ్యారేజీ వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. ఈ ఉదయం బ్యారేజీ వద్ద నీటి మట్టం పన్నెండు పాయింట్ ఇరవై నీటి మట్టం ఉండగా పది లక్షల ముప్పై వేల పైగా క్యూసెక్ల నీరు సముద్ర సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. ఇదే కాకుండా రాజమహేంద్రవరంలో పుష్కర్ ఘాట్ వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. దీంతో పాటు నగరంలో చుట్టుపక్క ప్రాంతాల్లో కూడా ఎవరు ఎటువంటి ఎవరు ఘాట్ల వద్ద రాకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు. ఇదే కాకుండా నగరంలో గత రెండు రోజుల క్రితం జరిగిన ఘటనపై నగరంలో పలు చోట్ల ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఎవరు కూడా ఘాట్ల వద్దకు రావద్దని, వరద ఉధృతి ఎక్కువగా ఉందని, ఎవరు కూడా ఈ ఉధృతి ఆ రాకూడదని రాజమహేంద్రవరం నగర కమిషనరు తెలిపారు. ఇదే కాకుండా ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామ్యాన్ తిరుమలతో కేవీవి సత్యనారాయణ, వైకే న్యూస్.